Praise the Lord. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పటి వరకు మీరు చాలామంది గొప్ప వాళ్ళ ఇల్లు హోమ్ టూర్స్ అనే వీడియోస్లో చూసే ఉండుంటారు. ఈరోజు మన మధ్యలోకి ఒక ప్రముఖ వ్యక్తి తన ఇంటిని చూపించాలని వస్తున్నారు. ఒకసారి ఆయన హోమ్ టూర్ కూడా చూసేద్దామా?
అందరూ బాగున్నారా? నా పేరు అబ్రహాం. నా ఇంటిని చూపిస్తారండి. Welcome to my home. చూస్తున్నారుగా పిల్లలు, ఇదే మేము ఉండే గుడారము. మీరు బైబిల్లో చదివే ఉంటారుగా, నేను చాలా ఆస్తి కలిగిన వాడనని. నా ఆస్తి ఇదే. మీకులాగా నాకు పెద్ద పెద్ద బంగ్లాలు ఉండవు. ఇదే మా బంగళా. ఉండండి, నా భార్యను మీకు పరిచయం చేస్తాను. సార్, ఒకసారి బయటకు రా.
బాగున్నారా పిల్లలు? నా పేరు సారా. నేను మీ అబ్రహాము తాతగారి భార్యను. పిల్లలకి మన గుడారము చూపించండి.
సరే రండి పిల్లలు, ఇదే మా గుడారము. చూడండి, ఇదే మేము పడుకునే చోటు. ఇదే మేము నీళ్లు దాచిపెట్టుకునే కుండ. ఇందులోనే మేము మా బట్టలు పెట్టుకుంటాం. ఇందులోనే మేము వంటలు వండుకుంటాం. వీటిలోనే తింటాము. ఇదే మా గుడారము. చూడండి, బాగుంది కదా, ప్రశాంతముగా ఉంది కదా. మా వంట గది చూపిస్తా అదండి పిల్లలు. ఇదే మేము వంట చేసుకునే స్థలము. బాగుందా? మీకు ముఖ్యమైన స్థలము చూపిస్తా రండి. నాకు ఈ ప్రాంతం అంతటిలో అత్యంత ఇష్టమైన స్థలము ఇదే. ఇక్కడ నేను నా దేవునికి దహన బలి అర్పిస్తూ దేవునికి స్తుతులు చెల్లించేది. రండి, నా పశువుల మందలను మీకు చూపిస్తా. చూసారా పిల్లలు, దేవుడు నాకు ఇచ్చిన దీవెన ఇది. ఆయన మాట విని అని వదులుకొని వచ్చినందుకు దేవుడు నన్ను ఇంతలా దీవించారు. ఈ అబ్రహాం హోమ్ టూర్ నచ్చిందా మీకు? మళ్ళీ వస్తే నా జీవితములో దేవుడు నడిపించిన ప్రాంతాలని మీకు చూపిస్తా. ఇప్పటికే ఇవి చాలు, నేను అలసిపోయా. మళ్ళీ కలుద్దాం.